రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 29, 2025. Welcome to my channel. My channel ముఖ్యంగా రమేష్. మనం ఈరోజు అంగళ్లు టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకున్నాం. అంగళ్లు టమాటా మార్కెట్లో 22 కేజీ బాక్స్ ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఎక్కువగా రైతులకు అమ్మకాలు పడే రేట్లు 100 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి, క్వాలిటీ ఉంటే. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ కూడా 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగింది. ఇక్కడ 22 కిలో బాక్సు. ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350, 400, 450 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 450 నుంచి 500, 550 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూసుకుంటే 550 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే మొలకల చెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ 22 కిలో బాక్సు సూపర్ టాప్ చూస్తే ఇక్కడ 450 రూపాయలకు అమ్మకాలు జరిగింది. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఎక్కువగా అన్నదాతలు పడుతున్న రేట్లు వచ్చి 100 రూపాయల నుంచి 350 రూపాయలకు అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ టమాటా రేట్లు తగ్గడానికి కారణం చూస్తే నాసిక్లో టమాటాలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి బాగా. అంతకుముందు మనం ఎక్స్పోర్ట్ చేస్తాం, ఇప్పుడు నాసిక్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడ ప్యాకింగ్ 300కి ఇచ్చేస్తున్నారు. అందువల్ల మన టమోటాలు అనేది డౌన్ అవుతున్నాయి. రేటు కూడా చాలా స్పీడ్ తగ్గింది మనకు. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ నాసిక్ వల్ల మనకు మన ఆంధ్ర పూర్తిగా దెబ్బతింది టమాటా రేట్లు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సైన్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.